హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్ చాలా ఇష్టమైంది, అందరూ ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్, చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇది ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. చూసారుగా ఫ్రెండ్స్, ఏంటిదో మీకు అర్థమైపోయింది కదా. చింతకాయ చింతపండు పులిహార ఫ్రెండ్స్. నోరు ఊరుతుందా ఫ్రెండ్స్ మీకు? చింతపండు పులిహార చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి చింతపండు పులిహార. ఇది చాలా బాగుంటుంది. నేను చేసే విధానం కూడా చాలా బాగుంటుంది చింతపండు పులిహార. ఇప్పుడు ఫస్ట్ చింతపండు తీసుకున్నానండి, ఒక యాభై గ్రాములు చింతపండు. ఇదిగోండి, యాభై గ్రాములు చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఒక రెండు ఒక చెమ్ము ఒక చెమ్ముతో ఒక చెమ్ము నీళ్ళల్లో చింతపండు నానేసానండి. శుభ్రం కడుక్కొని ఒక చెమ్ముతో నీళ్ళల్లో నానేసానండి. ఫస్ట్ కాంచి చూపిద్దామని చింతపండు కొలత కూడా చూపిద్దామని చూపిస్తున్నా ఫ్రెండ్. ఫస్ట్ చింత చింతపండు తీసుకొని ఒక యాభై గ్రాములు కడగాలండి. పై పైన శుభ్రంగా కడిగేసి వాటర్లో నానేసానండి. వాటర్ చెమ్ము వాటర్ అండి. వన్ యాభై గ్రాములు అండి చింతపండు. కేజీ కేజీకి కొంచెం తక్కువ బియ్యం అండి. కేజీకి కొంచెం తక్కువ బియ్యానికి యాభై గ్రాములు చింతపండు పట్టిద్దండి. ఇదిగోండి చింతపండు నానేసా చూడండి. ఇదిగోండి చింతపండు ఇదిగో నానేసా. ఇది ఒక పది నిమిషాల పాటు నానాలండి. ఒక పది నిమిషాల పాటు నానితే చాలా బాగా పిప్పంతా పోయి నీట్గా వచ్చిందండి. చూపిస్తా, దాన్ని చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. చింతపండు పులిహార చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇందాక చింతపండు మనం నానేసుకున్నాం కదా. ఇదిగోండి చింతపండు బాగా పిసుక్కొని దీంట్లో ఉప్పు వేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి ఉడకబెడుతున్నా చూడండి. ఇలా ఉప్పు పసుపు వేసి ఉప్పు వేసి ఏమనుకోమాకండి, పసుపు ఉప్పు వేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఉప్పు అవసరమైతే మిరగాయలు కూడా వేసుకోవచ్చు అండి. మిరగాయలు తొడియాలు తీయకుండా అంతే వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆగేస్తానండి చూడండి. ఇప్పుడు మాత్రం చింతపండు పులుసు ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఇదంతా చిక్కగా వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఇది మొత్తం చిక్కగా రావాలండి. ఇది మొత్తం చిక్కగా రావాలి. ఇట్లా చింతపండు పులుసు పిసుక్కొని పిప్పి తీసి పడేసి శుభ్రంగా ఇలాగా కొంచెమే వాటర్ పోసుకోవాలండి. చూడండి నేను కొంచెమే వాటర్ పోసా. ఇది బాగా ఉడకాలండి, చిక్కగా వచ్చేటట్టు ఉడకాలి. ఉడికినాక చూపిస్తా. ఒక పది నిమిషాలు పట్టిద్దండి. పది నిమిషాల దాకా ఉడుకుద్ది. చూడండి చింతపండు పులుసు కూడా చక్కగా మనకి ఇట్లా మెత్తగా ఉడికిపోయిందండి. దగ్గరకు వచ్చింది. ఇంకొంచెం దగ్గరకు రావాలి, ఇంకా కొద్దిగా చిక్కబడాలండి. ఈ చింతపండు ఉడికే విధానమే చింతపండు పులిహార సూపర్ ఉంటుందండి. పులిహార సూపర్ ఉంటుందండి. చింతపండులోనే ఉడకబెట్టుకోవడంలోనే ఉంటుందండి. చింతపండు మొత్తం దగ్గరకు రావాలండి. నేను పచ్చిమిరకాయలు వేసానండి, తొడియాలు తీయకుండా ఒక ఐదు ఆరు పచ్చిమిరకాయలు ఒక చిటికెడు అంత ఉప్పు వేసానండి. ఉప్పు పచ్చిమిరకాయలు వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే దగ్గరకు వచ్చిందండి. ఈ చింతపండు ఒక దాదాపు నెల రెండు నెలలు నిలవ కూడా ఉంటుందండి. నేను చేసే విధానం బట్టి నెల రెండు నెలలు కూడా విధానం ఉంటుందండి చింతపండు. దీంట్లోనే చక్కగా పసుపు వేసుకొని పెట్టుకుంటే నెల రెండు నెలలు కూడా ఉంటుందండి.
ఉందండి. చూడండి, చక్కగా ఇట్లా కొంచెం ఒక ఐదు నిమిషాల్లో దగ్గరకు వస్తుంది. దగ్గరకు వస్తే అయిపోయినట్టే అండి. ఇంకా ఐదు నిమిషాలు పట్టిద్ది. కొంచెం ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ లోపల మనం పక్కన దాంట్లో తాలింపు పెట్టుకున్నామండి. తాలింపు కూడా ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు ఎలా చేసుకోవాలో ప్రిపేర్ కూడా చూపిస్తా. ఇప్పుడు మన తాలింపు అండి. తాలింపుకి నూనె ఒక గంటన్నర నూనె పోసుకున్నాను అండి. ఆయిల్ పోసుకొని ఎండుమిరగాయలు వేసుకున్నాను. ఎండుమిరగాయలు మీ ఇష్టం అండి, మీకు కావాలంటే ఎండుమిరగాయలు ఉంటేనే చాలా బాగుంటుంది. నేను పొడుగ్గా వేసుకున్నాను. కావాలంటే మజ్జిగ కూడా తుంపుకొని వేసుకోవచ్చండి. నేను పొడుగ్గా ఇష్టం, నాకు చాలా ఇష్టం. పులిహోరలో నిమ్మ ఎండుమిరగాయలు ఉంటే చాలా ఇష్టం అండి నాకు తాలింపు. ఇప్పుడు పల్లీలు అండి, ఇదిగోండి ఒక ఒక రెండు ఒక గుప్పెడు ఒక గుప్పెడు గుప్పెడు అంటే ఒక చిన్న చిన్న గిన్నెలో అండి, చిన్న గిన్నె. మీరు తింటే ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. నేను కొంచెం వేస్తున్నాను, మా అమ్మాయిలు తింటారు కాబట్టి కొంచెమేనండి. కొద్దిగా పల్లీలు వేసాను. ఈ పల్లీలు కూడా చక్కగా ఈ నూనెలో మగ్గిపోవాలండి. చక్కగా కలరు చేంజ్ అవ్వాలండి. పల్లీలు, ఈ ఎండుమిరగాయలు ఇవన్నీ కొంచెం చేంజ్ అవ్వాలి. చూడండి, ఇప్పుడు పల్లీలు కూడా చక్కగా మనకి ఏగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలండి, పోపు దినుసులు. పోపు దినుసులు అంటే తెలుసు కండి, పచ్చిప పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసిన పోపు దినుసులు నేను మొత్తం కలిపి ఒకేసారి పెట్టుకుంటానండి. అవి వేస్తున్నా. మనకి ఎన్ని కావాలంటే పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చండి. నేను కొన్ని వేస్తున్నా పోపు దినుసులు అండి. పోపు దినుసులు వేసాక కొంచెంసేపు కలుపుకోవాలండి ఇట్లా. ఇవి కూడా చక్కగా బాగా మగ్గిపోవాలండి. ఇవి కూడా చక్కగా అన్నీ నూనెలో మగ్గనిచ్చాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చక్కగా తాలింపు కూడా మనకి మగ్గిపోతుంది. ఇప్పుడు తాలింపు గింజలు కూడా వేసుకున్నాం కండి, మగ్గిపోతుంది. మళ్ళీ ఎవరంగా చెప్తున్నానండి, ఫస్ట్ నూ బాండీ పెట్టుకొని ఒక గంట పెద్ద గంటతో గంట ఆయిల్ పోసుకొని, ఎంత మనకు కొంచెమేనండి పులిహార చేసుకునేది, ఒక సోళ్ళు సోళ్ళు అంటే ఒక అర కేజీ బియ్యం, అర కేజీ బియ్యం అండి. అర కేజీ బియ్యానికి ఒక గంట ఆయిల్, ఒక గంట అంటే గుంత గంట ఉంటుందండి ఆయిల్ పోసుకునేది. ఒక గంట ఆయిల్, దాంట్లోకి పల్లీలు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, పోపు దినుసులు పోపు దినుసులు కొద్దిగా కరివేపాకండి. ఇప్పుడు మనకు మనకు మగ్గిపోయిందిగా, కరివేపాకు వేసుకుందాం. చక్కగా పోపు దినుసులు కూడా మా పోపు దినుసులు కూడా మగ్గినాయండి.
నేను.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. మీకు ఆడంత ఉంటే అంత కరివేపాకు, నేను కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది పులిహోర. ఈ తాలింపులోనే, ఈ పోపు దినుసుల్లోనే పసుపు కూడా వేసుకోవాలండి. ఈ తాలింపులోనే చూపిస్తా, పసుపు వేసే విధానం కూడా మీకు చూపిస్తా. ఒక స్పూను తాలింపు మగ్గిపోయిందండి. తాలింపు అసలు మంచి స్మెల్ వస్తుందండి. తాలింపు అసలు పులిహోర మంచి స్మెల్ అండి. తాలింపు మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకుందామండి. మనం కొంచెమే కదండి పులిహోరానికి. ఇదిగోండి ఒక అర స్పూన్ కూడా పట్టదండి, పావు స్పూనే పట్టింది. కొంచెం పసుపు, పసుపు వేసాక వెంటనే కట్టేయాలండి. పసుపు వేసి తాలింపులో వెంటనే కట్టేసేయాలండి గ్యాస్. పసుపు వేసి వెంటనే కట్టేయాలండి. ఇంకా అన్నం లేకుండా ఇంక ఇంతే పసుపు. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, చాలా మంచిగా బాగుంటుందండి. పులిహార మాత్రం సూపర్ ఉంటుందండి, అదిరిపోయిద్దండి చింతపండు పులిహార ఉంటుందండి. కట్టేసాం కదా, ఈ లోపల మన చింతపండు కూడా చూసుకుందామండి ఒకసారి. ఇదిగోండి అన్నం రైస్, ఇదిగోండి సాల్లేనండి. కొంచెం రైస్ ఏది కొంచెమే తినాలనిపించింది, కొంచెమే చేస్తున్నానండి, ఎక్కువ కూడా చేయట్లే మీ వీడియో కోసం. చూడండి పులిహార ఇలా చేసుకొని సూపర్. ఇదిగోండి అన్నం ఉడకబెట్టుకొని చక్కగా పొళ్ళు పొళ్ళు అన్నం అండి. అన్నం ఇలా ఉడకబెట్టుకోవాలండి. అన్నం ఇట్లా ఆరేస్తే పొడి పొడి ఆడాలండి అన్నం. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి అన్నం సాల్ట్ అన్నం కొంచెం సాల్ట్ అండి, మనకి సరిపోయేంత సాల్ట్. చింతపండు పులుసులో కూడా వేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్, ఒక స్పూను ఒక స్పూను సాల్ట్. పంచదార అండి, పంచదార ఇదిగోండి కొంచెం పంచదార, ఇదిగోండి కొంచెం పంచదార, పంచదార ఒక స్పూన్ అండి. పంచదార కూడా వేయాలండి. పంచదార వేస్తేనే చింతపండు పులిహారానికి టేస్ట్ వచ్చేది. ఇదేనండి ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. కొంచెం పంచదార వేసుకుంటే టేస్ట్ వచ్చిందండి చింతపండు పులిహారానికి. ఇదిగోండి చక్కగా ఇప్పుడు అంతా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇదిగోండి ఇందాక చింతపండు పులుసు చూపించాం కదా, ఇదిగోండి చింతపండు పులుసు ఇది చిక్కగా పడాలండి. ఇట్లా చిక్కగా రావాలి, ఇట్లా చిక్కగా రావాలి. ఇప్పుడు దీన్ని వేసుకోవాలండి. మనకి సరిపోయేంత వేసుకోవాలండి, మిగిలితే ఉంచుకోవచ్చు. బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా ఉపయోగపడిద్దండి. చింతపండు పులుసు వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసు వేసాక బాగా కలుపుకోవాలి. చక్కగా మనకి చింతపండు కొంచెం ఎక్కువైందండి. చింతపండు ఎక్కువైందని కొంచెం రైస్ మళ్ళీ వేసానండి. అన్నము కొంచెం ఎక్కువ వేసానండి. చింతపండు కొంచెం ఎక్కువైంది, పులుపు కొంచెం ఎక్కువైందని చెప్పి చిన్న కొంచెం అన్నం ఎక్కువ వేసానండి. చూడండి, అందుకని కేజీ అన్నం పట్టిందండి. కొంచెమే చింతపండుకి కేజీ అన్నం పట్టిందండి. పులుపు భలే ఉందండి, చింతపండు పులుపు బాగుంది కాబట్టి కేజీ అన్నం పట్టిందండి. ఇదిగోండి చక్కగా కలిసిపోయింది. ఇట్లా కలుపుకోవాలండి, ఇట్లా కలుపుకోవాలి, చక్కగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఎక్కడ వంటలు లేకుండా ఇట్లా పొడి పొడి ఆడుతూ ఉండాలండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడు ఇదిగోండి తాలింపు పెట్టాము కదా, ఇందాక మనం తాలింపు చూపించా కదండి. ఈ తాలింపు మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఈ తాలింపు మొత్తం దీంట్లోకి వేసుకోవాలి.
చక్కగా చూడండి, చక్కగా ఇదిగోండి పులిహార కలుపుకున్నాం మనం. చింతపండు చేసాం కదా, చింతపండు వేసి ఇలా కలుపుకోవాలండి. ఇదిగో ఇట్లా చక్కగా చేసి కలుపుకోవాలండి. గెంట అవసరం లేదండి, గెంటతో అస్సలు చింతపండు పులిహార చేత్తో కలుపుకుంటేనే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. సూపర్ ఉందండి, చూడటానికి కూడా అసలు నోరు ఊరిపోతుందండి. చింతపండు పులిహార ఎవరు ఇష్టపడకుండా ఉంటారండి ఈ రోజుల్లో? సూపర్, చిన్న పిల్లల కాంచి పెద్దోళ్ళ దాకా సూపర్ ఇష్టపడతారండి. అందరికి ఇష్టమైన పులిహార చింతపండు పులిహార. మన నిమ్మకాయ పులిహార అయినా గ్యాస్ ట్రబుల్ అయినా అది ఇది అని తినకూడదు. చింతపండు పులిహార ప్రతి వాళ్ళు తినొచ్చు, ఏం కాదండి, చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే చిన్న చింతపండు పులిహార సూపర్ అండి. ఇలా చేసుకోండి, అద్దిరిద్దండి. ఇప్పుడు మనం ఇందాక ఎండుమిరగాయలు వేసాంగా, ఇదిగోండి చక్కగా ఎండుమిరగాయలు నంజుకోవడానికి ఎండుమిరగాయలు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, మేము కొంచెం వేస్తాను కొత్తిమీర. ఇదిగోండి కొత్తిమీర, చక్కగా కొత్తిమీర వేసుకొని కూడా కలుపుకుందామండి. ఇప్పుడు క్యారెట్, క్యారెట్ తులుం పట్టుకొని క్యారెట్ కూడా అండి, తులుం పట్టుకొని క్యారెట్ కూడా వేసుకుందాం. చూడండి ఎంత పులిహార. ఇదిగోండి క్యారెట్ తులుం కూడా ఒక క్యారెట్ తులుం పట్టుకొని ఇదిగోండి క్యారెట్ కూడా ఒక తులుం. చూడండి క్యారెట్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందంటే అండి, అసలుకి క్యారెట్ తులిమేసాక కలర్ఫుల్గా ఉందండి. అసలు ఎంత గ్రీను ఆరెంజ్ కలర్లో అద్దిరిందండి. గ్రీను ఆరెంజ్ కలర్లో చాలా బాగా పడుతుందండి పులిహార. చూడండి ఎంత చక్కగా ఉంది అసలుకి, ఎంత బాగుందండి, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. చింతపండు పులిహార ఎవరికండి ఎంత ఇష్టం లేకుండా ఉండేది ఈ రోజుల్లో. చాలా మంది ఈ రోజనే కాదండి, ఏ రోజుకైనా చింతపండు పులిహార చాలా మందికి చాలా మందికి ఇష్టం అండి. ఇలా చేస్తే ఇంకా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, ఎంత టేస్టీగా చేస్తే సూపర్ అండి. ఇంక అయిపోయిందండి, ఇంక చింతపండు పులిహార అయిపోయింది. ఇంతేనండి, చాలా బాగుంది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చూడండి. చింతపండు పులిహార అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయింది మనకి, చక్కగా రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే, చింతపండు పులిహార వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.